సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణాసురుని చెల్లెలు నేను,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణాసురుని చెల్లెలు నేను,
కరమొప్ప శూర్పణఖ గలదు నా నామంబు,
కరమొప్పగ శూర్పణఖ కలదు నా నామంబు,
కరమొప్ప శూర్పణఖ గలదు నా నామంబు,
కరమొప్పగ శూర్పణఖ కలదు నా నామంబు,
అన్ని విద్యలలో నా సమానురాలు నమ్మ,
అన్ని విద్యలలో నా సమానురాలనమ్మ,
అన్ని విద్యలలో నా సమానురాలు నమ్మ,
అన్ని విద్యలలో నా సమానురాలనమ్మ,
మందులు మాకులు మా ఇంట్లో గలవమ్మ,
మా ఇంట్లో గలవమ్మ,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురుని చెల్లెల నేను,
సురుని చెల్లెల నేను,
పాయాక శత్రువుల భంగంబు చేసేదా,
పాయాక శత్రువుల భంగంబు చేసేదా,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను,
మాయా కామసుర బాధ పరమాత్ముని దలిచేదా,
మాయా కామసుర బాధ పరమాత్ముని దలిచేదా,
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
సురవైరి రావణాసురుని చెల్లెల నేను.
నైటే ఉషా వంద పోతేంది, ఉషా రెండు వందలు పోతేంది, ఉషా ఐదు వందలు పోతేంది,
అరే వా. ఓయ్ సాహెబు, ఏంది బ్రో పైసలు నీకేమన్నా ఏమని ఎవరు ఇస్తానంటాను?
ఉషా వెయ్యి పోతే
ఏంది పైసలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరికి ఇస్తాన్నావు? ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు, ఎవరికి ఇస్తాన్నావు?
గట్టుపోయిన ఇక్కడ ఉన్న గుమ్మద్దో లేక పొలం నిలబెట్టి.
మనుషులు కనబడితే సురుడేనా పైసలు?
అయితే పైసలు మనుషులు కనిపిస్తే పైసలు చాలుతాన్నామంటున్నావా?
ఆవు, ఈ కథల పైసలు నీటే పెట్టేటట్టున్నావుగా.
అయితే పైసలు ఎందుకు పెడతాన్నావంటే అది నేను కాదు బిడ్డ. ఇక్కడ ఉన్నది కదా శాలల తాత పేరు ఏం పేరు?
బాగా మంది ఉన్నారు తాతలు. మరి
శాలల తాత
ఒకళ్ళ పేరు చెప్పు, పేరు ఖచ్చితంగా
ఆ కొడిపాక కొమరన్న రెండు వందల రూపాయలు మా వంతు సాయం మేము కూడా మనూళ్ళే భక్తి కొద్దీ మీరు వేస్తారు కాబట్టి.
పేరు చెప్పు.
బొల్లి కనుక పెద్ద మనిషి అయినా మరి పడిసోడైతే నా ఈ పలుకుతుంది.
చెప్పు మరి నీ నాకు చెప్తున్నావు.
పొద్దుటి నోటే పార్టీ.
పాపయ్య బొల్లి కనకయ్య. అయితే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి శాలల్ల తాత. శాలల్ల తాత రోడ్డు మీద ఇల్లుంటాయి శాలళ్లకు.
అవు
రోడ్డు మీద ఇల్లుంటే మళ్ళీ వాళ్ళు మొగ్గం నెయ్యంగా ఇంత అంత దిడ్డు ఉంటుంది గాడుకు.
అవు
ఈ తొంభై ఏళ్ళ పెద్ద మనిషి శాలల్ల తాత మొగ్గం నేస్తాడు.
చేస్తున్నాడు.
నువ్వు మొగ్గం నెయ్యంగా ఆ సంవత్సరమే పెళ్లి అయింది. పదహారేళ్ళ అమ్మాయి, పదహారేళ్ళ అమ్మాయి పెళ్లి ఎక్కడ వెళ్ళారు పొల్లు ఒక్కతే ఉన్నది.
అమ్మాయి అరే
బర్రెను వడగొచ్చింది, మళ్ళీ ఇటు మర్రి వస్తుంది.
వస్తుంది.
రెండు వందలు పోతుంది అన్నాడు.
ఇల్లు పటపట కొరుకుతాడు ముసలోడు.
పన్ను పటపట కొరుకుతాడు.
తెల్లారి తెల్లారి వస్తాడు ఇంటికి.
మళ్ళా తెల్లారి మళ్ళా తెల్లారి ఏమంటాడు?
ఏమంటాడు? ఓయ్ పచ్చనోడు బయట తీస్తాడు.
రెండు వందలు పోతుంది అన్నాడు. మళ్ళా తెల్లారి వెయ్యి పోతుంది అంటాడు.
ఓయ్ ఈ పైసల సమయంలో బాగా కోపానికి వస్తాడు.
పోంగ వంద రాంగ వంద పెంచుతాడు పొల్లకు. పొల్ల పాన వెళ్ళిపోయింది. భగవంత నేను కొద్దిగా చెప్పుకుంటేనే మానం పోతుంది, చెప్పుకోకుంటే ప్రాణం మీద కత్తాంది.
వస్తుంది.
చెడి పారెత్తే చేసుకున్న భర్త దిక్కు ఆడదానికి అన్నది ఇంటికి వచ్చింది.
అవు ఓయ్
అయ్యా మీ అవ్వ బర్రెను కొట్టుకపోమంటాను,
ఆ చీర ఇడిదే బా.
అంటుంది.
మేడల మొగిలి వాడ నెంబర్ గారు స్టేజ్ వద్దకు
నేనేమో
అది ఇది ఎందుకు అది
రావాలని
తొవ్వంటి బర్రెను
మరి?
కోరుకుంటున్నాం మరొకసారి.
కొట్టుకపోతాన్నా. తొవ్వంటి బర్రెను కొట్టుకపోతా అంటే శాలల తాత తొంభై ఏళ్ళ పెద్ద మనిషి పోంగ వంద రాంగ వంద పెంచుతాడు.
అవును పెరుగుతాడు.
మరి ఇయ్యాల నమ్మించి కాదయ్యా అని చెప్పింది.
అవు
చెప్పిన వాళ్ళే ఆ అమ్మాయి భయపడు ఎందుకు, మెల్లగా తాతని ఇంటి దాకా వచ్చి తట్టు చెయ్యి అన్నాడు.
అవు ముసలి మంచి మర్యాద.
చెప్పి మా ముసలైన మర్యాద చేస్తా ఇంటి దాకా రమ్మని అన్నాడు.
అవు
అన్న వల్ల మళ్ళీ ఈ పొల్ల బర్రెను కొట్టుకొని తొవ్వంటి పోతాను.
వెళ్తుంది.
ఉషా నేసే చీర పోతుంది అన్నాడు.
ఓయ్ కోపం చల్లకుండా.
నేసే చీర పోతుంది అన్న పోలే పొల్ల చూసింది తాత.
అవు తాత
పోంగ వంద రాంగ వంద పెంచిన ఇజ్జత్ ఎందుకు తీస్తాను?
తీస్తావు.
మా అత్త మందమర్రికి పోయింది, మా మామ మంచిర్యాలకు పోయిండు, నా మొగడు కరీంనగర్ పోయిండు.
పోయిండు పోయిండు పోయిండు
తాత రెండు అడుగులు ఇంటి దాకా రా తాత అన్నది.
అంది.
పదిహేను రోజులు పేయి కడుగుని తాత అన్నాడు. పేయి కడుక్కున్నాడు, పేయి కడుక్కున్నాడు, తెల్ల దోతి కట్టుకున్నాడు, తెల్ల అంగి తొడుక్కున్నాడు, సింగేసి రుమాలు చుట్టుకున్నాడు, ఇంత పొడుగు సుట్ట చేత పట్టుకున్నాడు, గంట సుట్ట పట్టుకున్నాడు.
సినిమాలు తీస్తాను. అవును పట్టిండు. అవును వచ్చిండు.
మెల్లగా వచ్చిండు. వచ్చే వరకు పొల్ల గజ గజ అనుకుంటుంటున్నది. ఎక్కడికై రాగానే అంటాడు, మనవరాలకి ఇంత అగ్గేయవా అన్నాడు. అన్న పోలే సరేనా నా పొల్ల అగ్గి కొర్రాయి తెచ్చి చేతికి పోయింది. చేతికి పోయిన పోలే అయ్యా ఈ అమ్మ తొంభై ఏళ్ళ పెద్ద మనిషి తాత ఏం చేసిండు?
అవు ఆ.
అగ్గి కొర్రాయి పట్టను అది రెక్క అందుకున్నాడు.
ఆ, గిదే సొంత అంటాను ఈయన కూడా. ఉమ్.
రెక్క అందుకున్నాడు.
ఉమ్.
రెక్క అందుకున్న వాళ్ళు అయ్యగాడు ఎక్కడో లేడు, అటుకు వినున్నాడు.
ఆ మొగోడు కనబట్టే.
దునికిండు, తలుపు దగ్గర పెట్టిండు.
ఆ.
అయ్యను అందుకొని చంపితే కోతంత ఖరాబ్ ఖరాబ్ చెడాం చెడాం అయింది.
జోపితే పసుపు రంగు అవుతుంది, పచ్చగా అవుతుంది అది.
మళ్ళీ తెల్లారి మొగ్గ మీద కూర్చున్నాడు.
ముసలోడు
ఈ అమ్మాయి బయట కొట్టుకొని పోతే ఏమంటాడు?
ఏమంటాడు?
ఉషో ఇవాళ జోలి నాకెందుకు, ఉషో ఏది ఎక్కడ పోతుంది అంటాడు.
ఉస్సు. అయిపోయి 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 తెల్లారి వస్తాడు ముసలోడు, వస్తాడు అది
చాలా తాతది కానీ నీది కాదు అమ్మా. నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితిని సవిస్తాను విన్నవించవమ్మా.
నా యొక్క నామమైన సుగంధి అని పలుకుతున్నారు.
అమ్మా మంచర్రా.
నా అన్నయ్య లంకాపురం వెళ్ళటి నా అన్నయ్య అయిన రమణ రమణ బ్రహ్మ,
లంకాపురి పట్టణం పరిపాలనలో చేసే రావణ రాజేంద్రుడు మీ అన్నయ్య,
మా వదిన అయిన మండోదరి,
మీ వదినే మండోదరి, మీ నీ పేరు సుగంధి.
మాది లంకాపురి పట్టణం, సుగంధి అందరూ.
అమ్మ ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు?
ఈ వనంతరంలో అందులో రామలక్ష్మణులట మా నా కుమారుడైన జమకాసురుణ్ణి వధించినారట.
అవును అవును,
వారిని పంతం పట్టనీకి పోతున్నాను.
వాళ్ళను ఆడదానికి చేసుకున్న భర్తన్న ఉండాలి, లేక గర్భవాసం పుట్టిన కుమారుడన్న ఉండాలి. నా భర్త ముందే చనిపోయాడు, ఇప్పుడు నా కుమారుణ్ణి సంవరించారు. ఆ రామలక్ష్మణులను కళ్యాణం చేసుకోమంటారని పోతానవా?
అవును,
అక్కడ దాకెందుకు పారిపోలే, నేను లేనా?
ఛీ, దుర్మార్గుడు.
ఏడు తీడుగున్నా
ఆ రామలక్ష్మణులు అందంగా ఉన్నారట.
ఆ శ్రీరామచంద్రుడు కాలు వరకు సరిపోనంటవా? సరే చూద్దాం పో, దొరకపోరా దొరకపోదువా?
సుకుమారి విన్నర నన్ను సుగంధని అందురే.